షలోం. దేవుని సమాధానం మనకు కలుగునుగాక. అలాగే ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానాన్ని వివరిద్దాం. అలాగే న్యాయాధిపతులు 6వ అధ్యాయము 23వ వచనము. అప్పుడు యెహోవా నీకు సమాధానము, భయపడకుము, నీవు చావవని అతనితో సెలవిచ్చెను. ఈ వాగ్దానము దేవుడు గిద్యోనుకి ఇస్తాడు. గిద్యోనుని ఇశ్రాయేలు ప్రజలకు ఒక రాజుగా, ఇశ్రాయేలు ప్రజలను కాపాడేవాడిగా ఉండాలని అనుకుంటున్నప్పుడు గిద్యోను, నేను ఆ మాట మనం చదువుదాం. మాట చదివినట్లయితే 15వ వచనంలో, అతడు చిత్తము నా ఏలినవాడా దేవా, దేని సహాయము చేత నన్ను ఇశ్రాయేలీయులకు రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబములో నేను కనిష్ఠుడనై ఉన్నానని ఆయనతో చెప్పెను. అందుకు యెహోవా, అయిననేమి, నేను నీకు తోడై యుందును గనుక ఒకే మనుషుని హతము చేసినట్టు మిద్యానీయులు నీవు హతము చేయుదువని సెలవిచ్చెను. ఏందంట? అయ్యా, ఇశ్రాయేలు ప్రజలను కాపాడటానికి, ఇశ్రాయేలు ప్రజలను రక్షించటానికి నేను ఏ పాటి వాడిని? మనష్షే గోత్రములో నేను కనిష్ఠుడను, అనంగా దీనస్థితిలో ఉన్నవాడిని. ఈరోజు దేవుడు ఈ వాగ్దానం మనష్షేకి ఏ వాగ్దానం అయితే ఇచ్చి దేవుడు తనను నిలబెడుతున్నాడో, దేవుడు మనల్ని కూడా నిలబెడతాడు. ఈరోజు నువ్వు కనిష్ఠుడివి కావచ్చు, ఈరోజు నువ్వు పేదవాడివి కావచ్చు, ఈరోజు నువ్వు దీనస్థితిలో, హీనస్థితిలో నేలన పడి ఉన్నవాడివి కావచ్చు. కానీ దేవుని దృష్టిలో ఒకవేళ ఈరోజు మనము పడినట్లయితే దేవుడు ఎలాగైతే గిద్యోనుని లేవనెత్తుతాడో మనల్ని కూడా దేవుడు లేవనెత్తుతాడు. కానీ ఎంత తగ్గింపు! ఆ మాట పైన కూడా, యెహోవా దూత అతనికి కనబడెను, పరాక్రమము గల బాలుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో చెప్పగా. ఇన్ని మాట్లాడుతూ తన బలపరుస్తూ అయినా గిద్యోను ఎందుకు బలహీనుడిగా ఉంటాడు? అయ్యా, ఎందుకో నాకు ఈ బలహీనతలు అని. అయినా నేను నమ్మను, నాకు ఒక సూచకక్రియన జరిగించుమని చెప్తాడు ఆ మాట. ఆ మాట చదివి మనం ముగించుకుందాం. 21వ వచనం. అతడు అలాగున చేయగా యెహోవా దూత అతని చేతనున్న కర్రను చాపి దానిని కొనతో ఆ మాంసమును ఆ పొంగని భక్ష్యములను ముట్టినప్పుడు అగ్ని ఆ రాతిలోనే నుండి వెడలి ఆ మాంసమును పొంగని భక్ష్యములను కాల్చివేసెను. అంతటా యెహోవా దూత అతనికి అదృశ్యము ఆయెను. గిద్యోను ఆయన యెహోవా దూత అని తెలుసుకొని, ఆహా, నా ఏలినవాడా యెహోవా, ఇందుకే గదా నేను ముఖాముఖిగా యెహోవా దూతను చూచి తిననెను. ఎందుకు భయపడ్డాడు? దేవుని దూతను చూసినప్పుడు. నేను నీకు నా దూతలను ముందుగా పంపుతాను, నిన్ను ముందుగా ఉంచి నేను చేయాల్సిన కార్యాలన్నిటినీ నేను యుద్ధము చేసి నీకు విజయాన్ని అనుగ్రహిస్తాను. కాబట్టి భయపడొద్దు, నువ్వు చావనే చావు, నీకు సమాధానము కలుగుతుంది అని దేవుని దూత అతనికి ప్రత్యక్షమై సెలవిచ్చింది. కాబట్టి ఈరోజు దేవుడు మనకు కూడా ఒక గొప్ప అవకాశము గిద్యోనికి ఇచ్చినట్టు, ఒకవేళ గొప్ప అవకాశం వచ్చినప్పుడు గిద్యోని వలె అనుమానమించకుండా విశ్వాసముతో అంగీకరిద్దాం. నీకు గొప్ప సంగతులు దేవుడు తలంచినప్పుడు, గొప్ప ఆలోచనలు నీకు దేవుడు అనుగ్రహిస్తున్నప్పుడు, ఆశ్చర్యకరమైన జీవితాన్ని దేవుడు నీకు ఇస్తున్నప్పుడు, నీ బలమును బట్టో నీ తెలివితేటలను బట్టో కాకుండా దేవుని శక్తిని బట్టి, దేవుని తెలివితేటలను బట్టి మనము ముందుకు నడుద్దాం. కాబట్టి గిద్యోను భయపడుతున్నాడని దేవుడు ఆ వాగ్దానం చేస్తాడు. అయ్యా, భయపడబాకు, నువ్వు వాళ్ళని చూసి, శత్రువును చూసి భయపడబాకు. నీ వెనక ఉండి నడిపించే నీ దేవుడైన యెహోవానే తోడుగా ఉన్నాడు. కాబట్టి భయపడబాకు. ఏం చెప్పేదండి? బలాఢ్యుడా యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో చెప్పెను, 12వ వచనంలో. కాబట్టి యెహోవా తోడుగా, దేవుడు తోడుగా ఉంటే ఏదైనా సాధ్యమే. కానీ తన తగ్గింపు తత్వాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. అయ్యా, నేను లేనివాణ్ణి, దీనస్థితిలో ఉన్నవాణ్ణి, నేను ఎలాగా ఇశ్రాయేలు ప్రజలను రక్షించగలనయ్యా? నేను కనిష్ఠుడును, అంటరాని వాడును, నేను ఎలాగ నాయన ఇటువంటి సాహసం చేయగలను? నన్నెందుకు ప్రభువా, నన్ను ఎందుకున్నావయ్యా, నేను చేయగలనా అని అన్నప్పుడు దేవుడు, అయితే ఏమైంది, అయితే ఏమైంది, నేను నీకు తోడై ఉందునని, అయితే ఏమైంది? ఆ మాట కూడా మనం చదువుదాం. యెహోవా అయిననేమి, 16 వచనంలో, అయిననేమి, అయినా ఏమయ్యా, నువ్వు కనిష్ఠుడు అయితే ఏంది, దీనస్థితిలో ఉన్నవాడు అయితే ఏంది, పేదవాడివైతే ఏంది, నువ్వు నలుగురిలో అసహించుకునే విధానంగా నువ్వు ఉంటేనేమి, దేవుని హస్తము నీ మీద ఉన్నప్పుడు అది ఇవన్నీ ఏమీ పనికిరావు. కానీ దేవుడు నిన్ను లేవనెత్తుతాడు, అనేక మందికి ఆశీర్వాదకరంగా మారుస్తాడు. కాబట్టి ఈ వాగ్దానము దేవుడు మనకు గిద్యోనుకి ఇచ్చినట్టు మనకు కూడా ఒక ఆజ్ఞ ప్రకారంగా మనకు కూడా ఇస్తున్నాడు. ఏమని? నువ్వు నేలను పేదవాడి కావచ్చు, ఎవరైనా కావచ్చు, దేవుని చేతిలో పడినట్లయితే, దేవుని దృష్టిలో నువ్వు పడినట్లయితే ఉన్నతమైన స్థానానికి, నలుగురికి ఆశీర్వాదకరంగా, నలుగురికి మాదిరికరంగా దేవుడు ఈరోజు నిన్ను నన్ను నిలబెడతాడు. కాబట్టి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ దేవునికి బహు దగ్గరగా జీవించాలని కోరుకుంటూ షలోం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.